ఏపీని మోంథా తుఫాన్ వణికిస్తుంది. బలమైన గాలులు, భారీ వర్షాలు, తీర ప్రాంతం మొత్తం అప్రమత్తంగా ఉంది. కానీ ప్రజల ప్రాణాలకు ఎటువంటి ముప్పు లేకుండా కూటమి సర్కార్ పూర్తి సిద్ధంగా ఉంది. ప్రతి జిల్లా, ప్రతి గ్రామం మీద పట్టు సాధించి అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు రోడ్లపైకి వచ్చి ఎక్కడ సహాయం కావాలో అక్కడే ఉంటున్నారు. వర్షం మధ్యలోనూ హోరు గాలిలోనూ ప్రజలకు సూచనలు, సహాయ చర్యలు, భరోసా అందిస్తున్నారు. అటు CM Chandrababu Naidu, nara lokesh వార్ రూమ్ లో కూర్చొని ప్రతి క్షణం రాష్ట్ర పరిస్థితిని గమనిస్తున్నారు. ఎక్కడ తుఫాన్ బలంగా ఉందో, ఎక్కడ రోడ్లు బ్లాక్ అయ్యాయో సెకండ్ సెకండ్ అప్డేట్స్ తీసుకుంటున్నారు. భారీ స్థాయిలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసి వాళ్ళకి ఎలాంటి నష్టం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు.
పొద్దున్న వంట చేసేది, సాయంత్రం వంట చేసేది. భోజనం లేకపోతే బాగానే ఉంది. అలాంటమ్మ ఉండమన్నారు.
ఇదే సమర్థవంతమైన నాయకత్వం అంటే. విపత్తు వస్తే భయపడక పరిష్కారం చూపే పాలన. మోంథా తుఫాన్ రచ్చ చేస్తుంది, కానీ కూటమి సర్కార్ ప్రజల కవచంలా నిలుస్తుంది.